ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రేపు ఫిబ్రవరి 4వ తారీఖు మంగళవారం నాడు రథసప్తమి మహాపర్వదినము. ఆ రోజున మా యొక్క ఆధ్వర్యంలో సౌరయజ్ఞ కార్యక్రమము చేయబోతున్నాము. ఆ రోజున ఉదయము 9:30కి గణపతి పూజ, శ్రీ పద్మిని ఉషాఛాయా సమేత సవిత్రు సూర్యనారాయణ స్వామి వారి యొక్క మండపారాధన, సూర్య నమస్కారాలు, అలాగే మధ్యాహ్నం నుంచి అరుణ హోమము, సౌర హోమము కార్యక్రమం జరుగుతున్నది. ఇంకా యావన మంది భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలుగుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాము. ఆరోగ్యం భాస్కరాదిత్యేతని చెప్పి వేదం చెప్పబడుతోంది. మనందరికీ కూడా ఆరోగ్యము పరిపూర్ణంగా కలగాలి అంటే ఆ యొక్క ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం ఉండాలి. కనుక యావన మంది భక్తులందరూ కూడా ఈ యొక్క సౌరయజ్ఞ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అనుగ్రహము పొందుతారని కోరి కోరి ప్రార్థిస్తున్నాం.